ఇప్పుడు రాబోయే సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం పౌర్ణమి, ఉత్తర పూర్వభద్ర అండ్ శతభిష నక్షత్రం మధ్యలో పడింది. ఇది పూర్వభద్ర నక్షత్రం వచ్చేసి 10 చిల్లరకి స్టార్ట్ అవుతోంది. ఇది 9:58 రాత్రి, ఆ వేళ ఆదివారం కలిసి వచ్చింది. పౌర్ణమి, సంపూర్ణ చంద్రగ్రహణం, కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఇది ఈ గ్రహణం ఎవరెవరికి వర్తించదయ్యా అంటే పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి, శతభిష నక్షత్రానికి చాలా ఇబ్బందులు ఉంటాయి. వారు అతి జాగ్రత్తలు తీసుకోవాలి. రాత్రి 9:58 ప్రారంభమై రాత్రి 1:26 విడిచిపెడుతోంది. ఈ గ్రహణం దగ్గర దగ్గర 3 గంటల సేపు. ఈ గ్రహణం వల్ల వచ్చే అరిష్టాలు ఏమిటయ్యా అంటే ప్రెగ్నెంట్లు జాగ్రత్తగా ఉండాలి. చక్కగా ముందుగానే 9 అయ్యేసరికి తినవలసిన టైమింగ్స్ 7 గంటలకల్లా తినాలి. 7 దాటి 8, 9 తినకూడదు. తినడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈ గ్రహణం మధ్యలో వచ్చేవి చాలా ఇబ్బందులు పడతారు. ఎవరైనా సరే, ఆడవచ్చు మగవచ్చు, అనారోగ్యవంతులు అస్సలు 7 గంటలకల్లా తినేసి చక్కగా 9 అయ్యేసరికి పడుకునేటట్టు ఈ నక్షత్రం గల వాళ్ళు కుంభరాశిలో కానీ కుంభరాశి వాళ్ళందరూ అతి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రెగ్నెన్సీలు చాలా జాగ్రత్త. 6 గంటలకల్లా తినేసి వాళ్ళు రెస్ట్ తీసుకుని బయటకు రాకుండా చక్కగా చీకటి రూమ్లో పడుకుంటే వాళ్ళకి ఆయుధారోగ్యాలు చక్కటి ఇది జరుగుతూ ఉంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే ఈ గ్రహణం ఎఫెక్ట్ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందులు ఉన్నాయి. రాబోయే గ్రహణం 7వ తారీఖు, సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం పూర్వభాద్ర శతభిష నక్షత్రం మధ్యలో పడింది కాబట్టి శతభిష నక్షత్రం కుంభరాశి వాళ్ళు, పూర్వభద్ర నక్షత్రం కుంభరాశి వాళ్ళు కూడా అతి జాగ్రత్తలు తీసుకుంటూ అనేక రకాలుగా ఎన్నో విధాలుగా మనం జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యవంతులు, అనారోగ్యవంతులు అతి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆడవాళ్ళు ఇంకా అనేక రకాలు ప్రెగ్నెన్సీలంతా జాగ్రత్తలు తీసుకుంటూ ఆ రాత్రి 1:30 అయిపోగానే ఉండగలిగిన వాళ్ళు తల స్నానం చేసి, మామూలుగా పట్టు విడుపు స్నానాలు ఉంటాయి, చేయగలిగిన పట్టు స్నానం విడుపు స్నానం కూడా చేయాలి. 1:58, 1:26 రాత్రి విడిచిపెడుతోంది. 9:58 రాత్రి ప్రారంభమవుతోంది. ఈ కేతుగ్రస్త గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం. దేశవ్యాప్తంగా అరిష్టాలు ఉన్నాయి, భయంకరమైన అరిష్టాలు. ఈ అరిష్టాలు ఎలాగయ్యా అంటే నీటి గండాలు, ఫ్లైట్ గండాలు, హెలికాప్టర్ల గండాలు, అలాగే విపరీతమైన కిడ్నాపింగ్లు, ఆడవాళ్ళ అరాచకాలు ఎక్కువైపోతాయి. ఈ ఆడవాళ్ళ అరాచకాలు ఎక్కువ అవడం వల్ల ఏంటంటే జైలు పాలవుతారు ఆడవాళ్ళు చాలా మంది. 100కి 60 మంది ఆడవాళ్ళు జైలుకు పెడతారు. వాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవాలి. అనేక రకాల ఇబ్బందులు ఏ రకంగా చూసినా దేశంలో ప్రపంచవ్యాప్తంగా అరిష్టాలు ఉన్నాయి. ఎలాగే అంటే మళ్ళా యుద్ధ వాతావరణం కనపడుతోంది. ఆ యుద్ధ వాతావరణం మళ్ళా దేశంలో అనేక చోట్ల యుద్ధాలు, మళ్ళా ఇదే ఫ్లైట్ల యాక్సిడెంట్లు విపరీతంగా ఉన్నాయి, హెలికాప్టర్ల యాక్సిడెంట్లు విపరీతంగా, మర్డర్లు విపరీతంగా రోజుకు 150 కూడా జరిగిన అందులో తెలుగు రాష్ట్రాల్లో చాలా ఘోరంగా ఉంది పరిస్థితి రాజకీయం.
తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం చాలా గందరగోళంగా ఉంది తెలుగు రాష్ట్రాల్లో. అది దాని వలన కూడా విపరీతంగా ఈ గ్రహణం తర్వాత నుంచి ఇంకా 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 రాజకీయ నాయకులకి, సినిమా వాళ్ళకి, ప్రముఖ పారిశ్రామికవేత్తలకు అందరికీ కూడా దేశవ్యాప్తంగా గండాలు ఉన్నాయి. అతి జాగ్రత్తలు తీసుకోండి. ప్రముఖ హీరోలు, ప్రముఖ హీరోయిన్లు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ సినిమా రంగానికి అతి కష్టాలు ప్రారంభమవుతాయి. దాన్ని దాటపుచ్చుకోవాలంటే దైవానుగ్రహం ఎవరయ్యా అంటే అమ్మవారిని, సాక్షాత్తు వారాహి అమ్మవారిని కొలవండి. అలాగే ధూమావతి అమ్మవారిని నమ్మండి. విజయవాడ కనకదుర్గకి అలాంటి చండీ హోమాలు, ధూమావతి హోమాలు, వారాహి హోమాలు చేయించుకుంటూ ఉండండి. పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళంతా. ఎందుకయ్యా అంటే ఈ గ్రహణం దోషం దేశవ్యాప్తంగా అనేక రకాల ఇబ్బందులతోటి కూడుకుని వస్తోంది. కాబట్టి పూర్వాభాద్ర నక్షత్రం, శతభిష నక్షత్రం, కుంభరాశి వాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకుంటూ అనేక నియమాలు పాటించాలి. ఆ మొన్నాడు ఏం చెయ్యాలయ్యా అంటే, ఆ మొన్నాడు ఆ సోమవారం వచ్చింది లక్కీగా. ఆ సోమవారం నాడు చంద్రబింబం, ఒక వెండి సర్పం, కేజీన్నర కేజీ పావు బియ్యం ఓ తెల్ల తట్టవల్లో మూట కట్టుకుని చంద్రబింబం అండ్ సర్పం వెండి తీసుకోవడం, మొన్నాడు స్నానం చేయడం, చక్కగా శివాలయానికి వెళ్ళడం, అక్కడ బ్రాహ్మడికి ఆ దానం ఇవ్వడం వలన కుంభరాశి వాళ్ళందరూ ఆ దానం ఇవ్వడం వలన ఆ దానంతో మనకి గ్రహణ బాధ వదులుతుందని చెప్పడానికి ఉంది. అతి జాగ్రత్తలు తీసుకోండి. ఏ విధంగా చూసినా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కాదు, ఇందులో ప్రమాదాల్లో పడే కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. నరేంద్ర మోడీ గారు కూడా కొంచెం ప్రాబ్లంలో పడేలా ఉంది. ఎలాగయ్యా అంటే ఈ వీళ్ళు ఉగ్రవాదులు కొంచెం ఇబ్బంది కనపడుతోంది నరేంద్ర మోడీ గారికి. అలాగే చంద్రబాబు గారికి అనారోగ్యం కనపడుతోంది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి రాజకీయ పరంగా. వీరందరూ అతి జాగ్రత్తలు తీసుకుంటూ ఆ దైవారాధన, ఎంతసేపు దైవారాధన పూజలు, బ్రాహ్మణులకు తగిన దక్షిణ తాంబూలాలు, దానాలు ధర్మాలు చేసుకుంటూ సినిమా రంగం కూడా అతి జాగ్రత్తలు ఉండాలి. కేసుల్లో ఇరుక్కుంటారు, పెద్ద పెద్ద వాళ్ళంతా కేసుల్లో ఇరుక్కుంటారు, రకరకాల సమస్యలు, సినిమా ఫీల్డ్ పడిపోవడానికి ఇబ్బందులు పడే అంతవరకు వెళ్ళిపోతుంది కాలం. అందుకని దాన్ని మీరే సమర్థించుకుంటూ ప్రొడ్యూసర్లు కానీ, హీరోలు కానీ, హీరోయిన్లు కానీ అతి జాగ్రత్తలు తీసుకుంటూ ఈ గ్రహణాన్ని చక్కగా వీక్షించి మీరు చక్కటి ఫలితాలు పొంది జాగ్రత్తలు తీసుకుని ఆ మొన్నాడు ఉదయం చేయవలసిన శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని అయ్యగారులకి ఈ కేజీ పావు బియ్యం, తెల్ల వస్త్రంలో మూట కట్టి, సర్పం, చంద్రబింబం వెండివి అవి తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఇవ్వచ్చు. ఆ నక్షత్రం వాళ్ళు ఇవ్వాలి, ఆ రాశి వాళ్ళు ఇవ్వాలి లేదు ఇవ్వడం వల్ల. కానీ ఆ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ మొన్న రుద్రాభిషేకం కానీ ఏదైనా ఆ శివుడికి చేయించుకుని ఆ గుళ్ళోకి వెళ్ళి అయ్యగారులకి దానాలు ఇచ్చి చక్కటి పరిష్కారం వాళ్ళకి తోచిన మీకు తోచిన దక్షిణ తాంబూలాలు అయితే ఇచ్చి వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకోమని మరీ మరీ చెప్తున్నాను. ఈ గ్రహణ ఎఫెక్ట్ మామూలు సామాన్య కేతుగ్రస్త, ఆ కేతు నీచ చాలా ఇబ్బందుల్లో ఉంది దేశానికి. కుజకేతు, అందులో రాహుకేతులు ఒకటి పడ్డారు.
కుజస్తంభన ఒకటి, అందులో షష్ఠగ్రహ కూటమి నడుస్తుంది. ఈ ఇన్ని రకాల ఇబ్బందులు కలిసి ఇది గ్రహణం కూడా ఇన్ని రకాలు టోటల్ భారతదేశానికే కాదు ప్రపంచవ్యాప్తంగా. అందులో నాలుగైదు కంట్రీలు చాలా ప్రాబ్లంలో పడిపోతున్నాయి, ఆర్థిక ఇబ్బందుల్లో పడుతున్నాయి. కొన్ని లక్షల మంది ఉద్యోగాలు పోవడానికి ఆస్కారం ఉంది. సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ మూతపడతాయి చాలా వరకు. ఇవన్నీ అర్థం చేసుకుని దైవారాధన ముఖ్యం. అందులో ఆడవాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోండి, తొందరపాటు వద్దు. ఈ చిట్ ఫండ్ కంపెనీల్లో డబ్బులు వేయడం, ఇబ్బందులు పడడం, మీరే చిట్ ఫండ్లు పెట్టడం, రాత్రి రాత్రి పారిపోవడం అలాంటివి చేయకండి. లేడీస్ ద్రోహాలు ఎక్కువ అవుతున్నాయి, ఆలోచించుకోండి అమ్మా. జైలు పాలు అవ్వకండి, దైవాన్ని నమ్మండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇలా ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు ప్రస్తుతం కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని నడుస్తోంది. ఇంకా వాళ్ళకి 3 సంవత్సరాలు ఉంది. ఈ ఏలినాటి శని ఎఫెక్ట్, ఈ గ్రహణం ఎఫెక్ట్ కొంచెం అతి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఒకటి కాదు, యాక్సిడెంట్ రావడానికి అవకాశం ఉంది, అనారోగ్య సమస్యలు పాలవడానికి ఉంది, ఆసుపత్రులు పాలవడానికి ఉంది. ఏ రకంగా చూసినా ఈ రాశి వాళ్ళ గండాలు విపరీతంగా ఉన్నాయి. అలాగే శ్రవణ నక్షత్రం మకర రాశికి పర్వాలేదు, మీనరాశి వాళ్ళకి అలాగే అందులో మీనరాశి ఏలినాటి శని నడుస్తోంది. అందులో దశల వారీగా ఏ రాహు మహాదశ, ఏ కుజ మహాదశ ఏదైనా నడుస్తున్న వాళ్ళకు కూడా అరిష్టాలు ఎక్కువ ఉంటాయి. ఈ రాశుల వాళ్ళు అతి జాగ్రత్త. ఏలినాటి శని ఉన్న వాళ్ళంతా. అలాగే ధనుస్సు రాశి అష్టమ శని నడుస్తోంది, వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే సింహరాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తోంది, వాళ్ళు కూడా అతి జాగ్రత్తలు తీసుకోవాలి. కన్యరాశికి మళ్ళా కుజుడు సింహంలోంచి కుజుడు రివర్స్ అయి కన్యరాశిలోకి వచ్చాడు. కన్యరాశి వాళ్ళు కూడా రేపు మార్చి 30, 26 వరకు జాగ్రత్తలు తీసుకోండి. ఈ విధంగా ఈ గ్రహణం ఎఫెక్టులు ఈ రాశి వాళ్ళకి తగులుతాయి, తప్పదు. అష్టమ శనికి తగులుతుంది. అలాగే కుజుడు ఉన్న వాళ్ళకి, కన్యరాశిలో వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ సంపూర్ణ చంద్రగ్రహణం కేతుగ్రస్తలో రాత్రి ఆ వేళ ఆదివారం భాద్రపద పౌర్ణమి నాడు రాత్రి 9:58 నుంచి రాత్రి 1:26 వరకు నడుస్తోంది. కాబట్టి తినడం విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. బయట తినకండి ఆ ఒక్కరోజు. ఇంట్లోనే 7 గంటలకల్లా భుజించేసి చక్కగా ఓపుకుంటే కూర్చోవడం, లేదంటే చక్కగా పడుకుని మొన్నాడు లేచిన వెంటనే స్నానం చేయండి. ఓపిక లేనివాడు, ఓపుకున్న వాళ్ళు 2 గంటలకల్లా తల స్నానం చేసి ఇల్లంతా శుద్ధి చేసుకుని శుభ్రం చేసుకోండి. పట్టు స్నానం కూడా చెయ్యొచ్చు. రాత్రి 9:50కి పట్టగానే స్నానం చేయండి, కూర్చోండి, టీవీలో చూడండి. కుంభరాశి వాళ్ళకి అతి జాగ్రత్తలు, ప్రమాదం ఉంది, జాగ్రత్త జాగ్రత్త. నేను చెప్పిన దాంట్లో పొరపాటు ఉంటే క్షమించమని మరీ మరీ మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.